హలో ఎక్స్క్యూజ్ మీ అబ్బాయిలు, ఒకసారి ఇటు రారా, మీతో మాట్లాడతా.
ఏమని?
నీ పేరేంటి?
నా పేరు లక్కీ.
నీ పేరు?
రవి.
లక్కీ రవి. నీ దగ్గర డబ్బులు ఉన్నాయా?
ఉన్నాయి.
మీకెందుకు?
లేవా?
లేవు.
నీ దగ్గర ఉన్నాయా?
మీకెందుకు?
మీకెందుకంటే ఏంది, పర్సులో డబ్బులు ఉన్నాయా అని. లేవా?
మా డబ్బులు మీకెందుకు?
మీకెందుకు?
అంటే నాకు కొంచెం అవసరం ఉంది, కొంచెం హెల్ప్ చేస్తారని. అంటే నాకు కొంచెం అవసరం ఉంది, కొంచెం హెల్ప్ చేస్తారని.
ఏం హెల్ప్ చేయాలి మీకు?
నాకు ఫిజికల్గా వద్దు, డబ్బులు ఇస్తే చాలు, ఫైనాన్స్గా ఇవ్వండి నాకు చాలు.
ఫైనాన్స్ మేమెందుకు ఇవ్వాలి నీకు?
మేమెందుకు వెళ్ళి నీకు? మేము నా లవరువా?
అట్లా ఎవరు? సరే నేను ఎవరిని డబ్బులు ఇవ్వా? సరే నేను ఎవరిని డబ్బులు ఇవ్వా? ఇస్తావా?
ఇప్పుడు కలిసి లవర్ డబ్బులు అంటే
అప్పుడే లవ్.
సరే మళ్ళీ అటు పోయి ఇటు రండి, మళ్ళీ అప్పుడు లవర్ని చేసుకుంటా మరి. సరే మళ్ళీ అటు పోయి ఇటు రండి, మళ్ళీ అప్పుడు లవర్ని చేసుకుంటా మరి.
అసలు ఎవరు నువ్వు?
అటు పోయి ఇటు పోయి రావడం మీరు ఎవరు?
మాకేం సంబంధం?
మీకేం సంబంధం? నీ దగ్గర డబ్బులు ఉన్నా లేవా?
ఉన్నాయి.
ఇవి మరి ఓ 1500 కావాలి, ఇవ్వండి అప్పు.
లేవు. నీకెందుకు వెళ్ళను?
ఎందుకు?
అంటే ఎందుకంటే నేను మా లవరు ఓయో రూమ్కి వెళ్దామని.
అంటావా మామా, ఊ అంటావా మామా?
మీ లవర్ నువ్వైతే మాకేం సంబంధం?
మీ లవరు ఏ రూమ్కి వెళ్తే మేమేం చేయాలా?
మేం చేస్తాం.
చూడండి కావాలంటే బొక్కల్లోనండి, చూడండి కావాలంటే బొక్కల్లోనండి.
ఒక్కళ్ళని చూసుకుని మాకేం చేయాలి?
మరి చూడరు కదా, డబ్బులు ఇవ్వు చాలు.
మీ లవర్ ఏమన్నా
నా లవరు మా లవరు రమ్మన్నా అంటే
అంటే మీ లవర్ డబ్బులు
లేవు మా లవర్ దగ్గర డబ్బులు, మీరు ఇస్తే నేను ఓయో రూమ్ తీసుకుంటాం ఇవాళ. లేవు మా లవర్ దగ్గర డబ్బులు, మీరు ఇస్తే నేను ఓయో రూమ్ తీసుకుంటాం ఇవాళ. అంటే వాళ్ళు మేము ఎంజాయ్ చేయాలని చెప్పి నాకు నైట్లో కల్లో చెప్పాడు మా లవరు, ఇవాళ మనం ఎంజాయ్ చేయాలి రూమ్కి వెళ్దాం పదా అన్నాడు.
కలయా నిజమా కలవరమేమో బహుశా.
మీ లవర్ని అడుగు అయితే.
మీరు ఇవ్వండి డబ్బులు.
మీ లవర్ ఉన్నాడు కదా.
మా లవర్ వేస్ట్, మా లవర్ దగ్గర వేస్ట్ నా డబ్బులు ఉండే ఏముండవు, జోబులు ఖాళీ. మా లవర్ వేస్ట్, మా లవర్ దగ్గర వేస్ట్ నా డబ్బులు ఉండే ఏముండవు, జోబులు ఖాళీ.
వదలలేకపోండి,
పొదల్లోకి మేము ఎందుకు వెళ్తాము, అంత చీప్గా మేము వెళ్ళాం. ఈ కావాలంటే ఇట్ట అడుక్కొని రూమ్ తీసుకొని పోతా.
వేరే వాళ్ళని అడుక్కో.
వేరే వాళ్ళని అడుగుతాను అయితే.
మీరిద్దరు ఏం చేస్తారు మరి? మగోళ్ళే కదా ఇద్దరు, ఆడింగ్లో లేనిది. డబ్బులు ఇయ్యు, డబ్బులు ఇవ్వు.
డబ్బులు మా
డబ్బులు ఉన్నాయా?
లేవు, డబ్బులు
డబ్బులు ఉన్నాయి, జోబులు చెక్ చేయండి. డబ్బులు ఇవ్వండి బాయ్, ఫోన్పేలో ఉంటే కొట్టండి నా ఫోన్ నెంబర్కి. కావాలంటే అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడతా నేను.
ఫోన్పేలో లేవు.
ఫోన్పేలే మీకు డబ్బులు ఎందుకు కొట్టాలి మేము?
ఎందుకు కొట్టాలి?
నా లవర్తో నేను ఇప్పుడు ఓయో రూమ్కి పోవాలి, మీరు హెల్ప్ చేయండి. కావాలంటే 1500 ఇస్తే నీకు నేను 2000 ఇస్తా,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
2 రోజులు ఇచ్చేస్తా డబ్బులు, ఇవ్వండి.
నువ్వు ఎవరో కూడా తెలియదు మాకు.
నీకు ఎవరో తెలియదు, నీ ఫేస్ ఇప్పుడు చూస్తున్నావు.
అట్లా
సరే నా నెంబర్ తీసుకోండి, నాకు ఫోన్ చేయండి. నాకు మీరు డబ్బులు ఇవ్వాలి, మీ నెంబర్ నేను బ్లాక్లో పెడతా, సరేనా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
డబ్బులు కానీ నమ్మ బ్లాక్లో పెడతా
అంటే బ్లాక్లో పెడతానంటే సేవ్ చేసి పెడతాను అంటున్నా, అకౌంట్లో పెడతాను అన్నా. బ్లాక్ అంటే నా దృష్టిలో అది అకౌంట్లో పెట్టుకుంటాను నేను.
లేదండి, డబ్బులు లేవు.
లేవు లేవు, డబ్బులు లేవు.
డబ్బులు లేకోకుండా ఏం చేస్తున్నారు ఇద్దరు? డబ్బులు లేకోకుండా ఏం చేస్తున్నారు ఇద్దరు?
నువ్వెవరు తిట్టడానికి మమ్మల్ని? అంతే మీ లవ్వర్
నువ్వెవరు నాకు ఈయనని చెప్పడానికి? డబ్బులు ఇవ్వు అడిగినప్పుడు.
ఎందుకు వెళ్ళాలి నీకు?
ఎందుకు ఇయ్యాలి?
ఎందుకు మీరు ఆగారు? నేను ఆగమంటే బుద్ధి లేదు మీకు, సిగ్గు లేదా డబ్బులు అట్టంటప్పుడు?
ఎవరో అన్నోన్ పర్సన్ పిలిచినప్పుడు రావాలి.
సిగ్గులేదు. ఇప్పుడు ఎవరన్నా కానీ బాబు అంటే ఎవరైనా వస్తారు.
బాబు అన్న అబ్బాయిలు అన్నా నేను.
మేము అబ్బాయిలు కాబట్టి వచ్చాం.
మరి నేను కూడా అమ్మాయిని కాబట్టి పిలిచా, మరి నేను కూడా అమ్మాయిని కాబట్టి పిలిచా. ఇప్పుడు నాకు డబ్బులు కావాలి, డబ్బులు ఇవ్వండి 1500 కావాలంటే మీకు చెప్పాక 2000 ఇచ్చేస్తాను.
మీ లవర్ ఏమన్నా గొజ్జేనా?
మా లవర్ ఆడింగ్లోడు. ఇప్పుడు ఏంది డబ్బులు నాకు
అయితే ఎందుకు లవ్ చేశారు ఆడింగ్లోని?
ఆడింగ్ లోడ్ అని తెలియక లవ్ చేశాను, తర్వాత ఆడింగ్ లోడ్ అయ్యాడు.
వదిలేసేయండి.
వదిలేమంటావా? వదిలేయడం ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. అందుకే నాకు డబ్బులు ఇవ్వండి, నేను మళ్ళీ మీకు ఇచ్చేస్తాను డబ్బులు. కావాలంటే మీకు ఎవరైనా అమ్మాయిని సెట్ చేస్తా, కావాలంటే మీకు ఎవరైనా అమ్మాయిని సెట్ చేస్తా.
ఎవ్వరు వద్దండి మాకు అమ్మ.
ఎవరు
సరే, మీకు రోడ్డు మీద ఏ అమ్మాయి పోతే అమ్మాయిని సెట్ చేస్తా. సరే, నాకు 1500 ఇస్తారా మరి?
500 పిల్లండి తెచ్చండి.
15 అమ్మాయిని సెట్ చేయనా? ఎవరన్నా వెళ్తారా ఆగు రోడ్డు మీద, నేను అమ్మాయిని పిలుస్తాను.
వాళ్ళు కొట్టరా?
వాళ్ళు ఎందుకు కొడతారు? ఎవరో ఒకళ్ళు వెళ్తారు రోడ్ల మీద. ఈ అంకుల్ని సెట్ చేయనా మీకు? ఈ అంకుల్ని సెట్ చేయనా మీకు?
మేమేమన్నా
మేము ఆర్టిస్ట్ ఏమన్నా
సరే, అక్కడ ఒక అమ్మాయి చూస్తుంది, ఆ అమ్మాయిని సెట్ చేయనా? పిలుస్తాను ఆగు. ఆ అమ్మాయి మీకు నచ్చిందా? 1500. హలో ఎస్కోస్ మీ అమ్మాయి, ఓసారి రావాడు. అయ్యో ఇదా,
వచ్చిందండి వయ్యారి.
నేను పిలిచాను అనవసరంగా.
ఏంటి
ఏంటేంది నువ్వు ఈ సందులో వెళ్తున్నావు? ఆ సందు కదా నీది. నువ్వు ఈ సందులో వెళ్తున్నావు, ఆ సందు కదా నీది.
నేనే సందులో తిరిగితే నీకెందుకమ్మా? నాకు అర్థం కాదు.
నాకు దరిద్రం, నిన్ను పిలిచి వచ్చాను. వేరే దాన్ని సెట్ చేస్తే ఇది వేస్ట్ది.
వేస్ట్ ఏంటి? ఏంది ఇలా వేసుకుంటున్నావు ఇప్పుడు?
ఎవరు వేసుకుంటున్నా నేను? వాళ్ళు నాకు డబ్బు, నాకు వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సా?
ఏంది ఏమంటుంది ఇప్పుడు ఈమె?
మీరెవరు ఇంటికి మేము వెళ్ళిపోతాం.
ఏ ఇట్రా నువ్వు కాదు, ఇట్రా నువ్వు.
కాదు కాదు, మిమ్మల్ని ఇప్పుడు ఏం అడుగుతుంది ఈమె?
ఏ
డబ్బులు అడుగుతుంది మమ్మల్ని.
1500కి నేను సెట్,
ఎందుకంట
హలో, నీకెందుకు మధ్యలో ఆపి అనవసరంగా ఆపి నువ్వు?
మరి ఎందుకు పిలిచినా ఇప్పుడు నన్ను?
నేను నిన్ను అనుకుని పిలవలా దరిద్రం.
మరి ఎవరనుకో పిలిచిన రోడ్డు పోయేటోళ్ళు అందరినీ పిలుచుకుంటానే ఉంటావు ఇక.
ఆమె వాళ్ళు ఏదన్నా నిజం అనుకుంటారు. నేను ఆ టైప్ కాదు.
ఏంది నేను అనుకునేది?
నిన్ను 1500 సెట్ చేస్తాను, నిన్ను 1500 సెట్ చేస్తాను.
పిచ్చా నీకేమన్నా?
మేము ఆ టైప్ కాదు.
ఏం మాట్లాడుతున్నావు
మే నిన్ను పిలిచాను, అసలు నిన్ను అనవసరంగా పిలిచాను. నాకేంది టార్చర్, వెళ్ళిపో నువ్వు వీడి నుంచి. నిన్నుగా సెట్ చేస్తాను నేను.
అలా ఏమంటున్నావు అసలు నువ్వు?
ఆ ఇంట్లో ఒక అమ్మాయిని సెట్ చేస్తాను, నాకు డబ్బులు ఇవ్వండి అన్న.
అసలు వాళ్ళు ఏమంటున్నావు నువ్వు?
వాళ్ళు అసలు నన్ను ఏం అంటల్లా, వాళ్ళు అసలు నన్ను ఏం అంటల్లా. అర్థమైందా? నువ్వు అసలు ఎందుకు వచ్చా నాకు అర్థం కాదు. నిన్ను పిలవలేదు.
మరి ఎందుకు పిలిచినావు? నేను పోయేదాన్ని.
హలో, నేను వేరే అమ్మాయిని అనుకుని నిన్ను పిలిచానమ్మా.
హలో, మీరేంటి ఇప్పుడు?
నీది ఎట్లుంటుంది తెలుసా?
నేను నీకు సెట్ చేస్తానుండు, నేను నీకు సెట్ చేస్తానుండు, నేను నీకు సెట్.
ఈ పిల్ల ఏం చేస్తుంది తెలుసా? వాసన చూసుకుంటుంది.
నేను చూసుకోవట్లే, వాళ్ళే మరి పెట్టమన్నారు, వాళ్ళే చూసుకోండి.
మరి ఫోటోలు అందరూ ఎందుకు గెలుకుతున్నావు? ఫోటోలు అందరూ ఎందుకు గెలుకుతున్నావు?
మరి నేను పోయిన వాళ్ళందరూ నేను ఎందుకు గెలికాను? మరి వెళ్తే నాకు పని ఉంది, నాకు డబ్బులు ఇవ్వాలి అప్పు.
ఎందుకు ఇవ్వాలి?
నేను మొన్న వాళ్ళకి వడ్డీకి ఇచ్చా 1500.
ఎందుకు మీరు మీ దగ్గర నుంచి వేరే ఎవరు
టక్కర దొంగలా ఉన్నావే.
చూడడమే
దొరకలేదా?
ఎవరో కూడా తెలియదు, మేము పిలిచి వచ్చాము.
ఈరోజు ఫస్ట్.
హలో, నిజంగా వాళ్ళు నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకుంటే వీళ్ళు నాకు ఇవ్వాలి. నేను తీసుకున్నా మొన్నప్పుడు.
ఎందుకు తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నారు?
ఆమె తీసుకోలేదు, వాళ్ళు ఇవ్వలేదు, ఎవరో కూడా తెలియదు వాళ్ళు.
మాకు చూడడమే ఇప్పుడు.
ఇప్పుడే ఫస్ట్ టైం.
అబద్ధాలు చెప్పొద్దు. మీరు నా దగ్గర 1500 తీసుకున్నారుగా, ఇవ్వండి నా డబ్బులు నాకు ఇచ్చేయండి.
ఏ ఇప్పుడు
ఇప్పుడే ఫస్ట్ టైం.
అబద్ధాలు చెప్పొద్దు. మీరు నా దగ్గర 1500 తీసుకున్నారుగా, ఇవ్వండి నా డబ్బులు నాకు ఇచ్చేయండి.
ఇక్కడ రోడ్డు అమ్ముడు
ఏంటండి?
కావాలంటే నువ్వు 15 కావాలంటే నీకు 500 ఇస్తా,
తీసుకున్నారట కదా, ఇయ్యండి. మరి ఎందుకు తీసుకున్నారు?
ఎవరు ఎవరు తీసుకున్నారు?
కావాలంటే నీకు 500 ఇస్తా, 1500 ఇప్పితే
ఇచ్చేయండి. నిజంగా ఇచ్చేది ఉంది, మీరు అయితే ఇచ్చేయండి.
ఇవ్వండి.
ఎవరు ఇప్పుడు చూస్తున్నాం మేము, చూడడం.
హలో, ఏంది ఇప్పుడు నా దగ్గర 1500 తీసుకున్నారుగా?
ఏ ఇచ్చిందంటే ఆడపిల్ల దగ్గర అట్లా అడగద్దు, కొంచెం మన
ఎప్పుడు
కాదు, మేమిద్దరుగా
సిగ్గుండాలి మీకు. ఆడపిల్ల దగ్గర అట్లా అడగద్దు, కొంచెం మన
ఎప్పుడు
కాదు, మేమిద్దరం
సిగ్గుండాలి మీకు.
అబద్ధాలు చెప్తుందండి.
ఏంది అబద్ధాలు?
వాళ్ళు ఏం చెప్పారనుకుంటున్నా, నాకు OYO ROOM కి వెళ్ళాలి మేము, నాకు 1500 మొన్న కావాలని చెప్పి ఇద్దరు తీసుకున్నారు.
ఇచ్చిరట అని చెప్తుందిగా. అయితే నాకు కూడా షేర్ ఇస్తావా? అయితే నాకు కూడా షేర్ ఇస్తావా?
ఇస్తా నేను 1500 నీకు 500 ఇస్తా.
Okay done.
ఏంటి ఏంటి
ఏ అయితే ఇయ్యాలి, ఇవ్వండి డబ్బు ఇవ్వండి.
డబ్బులు ఇవ్వు.
ఎందుకు ఇవ్వాలి మీకు?
మీరు ఎవరు ఇంతకి ఇప్పుడు వచ్చారు?
మీరు ఎవరు ఉంటకి
ఇంతకి
నీకు 750, నాకు 750, ఇంకో 250 ఎక్స్ట్రా మరి తీసుకు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి.
ఏ సరే, నిజంగా తీసుకున్నట్టు అందుకే ఇంత డిమాండ్ చేస్తుంది.
ఫోన్ ఇవ్వు. ఆమె ఆ ఫోన్ తాగడ పెట్టుకుని డబ్బులు తీసుకున్నా. ఆ ఫోన్
ఫోన్ నాదమ్మా ఇది.
ఫోన్ కాదు మీరు ఇంతకి ఏంటి మీరు?
ఏంది? నువ్వేగా మొన్న నాకు ఒక అమ్మాయిని సెట్ చేసుకోవాలి, డబ్బులు కావాలంటే ఇచ్చారు. ఇప్పుడు నాకు ఎందుకంటే మోసం చేస్తున్నావు, డబ్బులు ఇవ్వు.
ఏ రోజు ఏ రోజు
మొన్న ఇచ్చాను ఆ డబ్బులు నేను.
ఏ మీకు అసలు ఆడపిల్లల దగ్గర డబ్బులు తీసుకోవడానికి కొంచెం సిగ్గుందా?
మేము
ఆడపిల్లల దగ్గర డబ్బులు తీసుకోవడానికి కొంచెం సిగ్గుందా?
ఎందుకు తీసుకుంటాం మీ డబ్బులు? మేము ఇప్పుడే చూడడం
మరి తీసుకొని తీసుకున్నావు ఎట్లా
సరే,
ఫస్ట్ టైం.
చెప్తుంది?
మీరు నిజంగా డబ్బులు తీసుకోకపోతే మీ ఫోన్, మీ జోబులో ఒక ఫోన్ ఉంది, ఈ జోబులో ఒక ఫోన్ ఉంది, నిజమే కదా? మీ జోబులో ఒక ఫోన్ ఉంది, ఈ జోబులో ఒక ఫోన్ ఉంది, నిజమే కదా?
ఫోన్ కనపడుతుందిగా
ఆ ఫోన్లు మావే.
అందుకే నాకు ఇచ్చాను. మరి నేను నిజమే చెప్పాక డబ్బులు.
అవును, ఫోన్ డబ్బులు ఇచ్చి ఫోన్ తీసుకపోను.
డబ్బులు. మీరు ఎవరు ఇంతకి?
ఇదిగో
అవును కదా, మీరు మరి డబ్బులు తీసుకున్నారు మరి మా దగ్గర నుంచి.
ఆ? ఎప్పుడు?
ఎప్పుడు
మొన్న ఒక అమ్మాయిని సెట్ చేయండి అంటే నేను సెట్ చేయలేను, డబ్బులు ఇస్తాను, డబ్బులు తీసుకుని మీరు.
హలో హలో ఎప్పుడు?
ఏంది డబ్బులు తీసుకుని మీరు?
హలో హలో ఎప్పుడు?
ఏంది మొన్న తీసుకున్నావు ఆ బక్క గల్లీలో.
పక్కకెళ్ళినా మాది ఏరియానే కాదు,
పక్కకెళ్ళినా
మరి ఈ ఏరియాలో ఎందుకు తిరుగుతున్నారు?
మాది కూడా ఈ ఏరియా కాదు, మాది కూడా ఈ ఏరియా కాదు.
మరి ఈ ఏరియాలో ఎందుకు తిరుగుతున్నారు?
మేము వెళ్తున్నాం, మీరు పని
పని ఉండి వచ్చాము, మేము
ఏడికి
ఉండి.
వెళ్తున్నాము.
పోతున్నారు?
వాళ్ళు ఈ ఏరియా కానప్పుడు ఈ ఏరియాలో ఎందుకు తిరుగుతున్నారు అంటే నేను ఈ ఏరియాలో ఇచ్చాను కదా డబ్బులు మీకు.
మీరు చూడడమే ఫస్ట్ టైం, మీరు చూడడమే ఫస్ట్ టైం.
మరి ఒక ఈ ఏరియాలో ఎందుకు పోతురు?
అది చెప్పండి నాకు.
మాకు పని ఉంది కాబట్టి వచ్చినాము ఇటు.
ఏం పని?
ఏదో ఒక పని.
మళ్ళీ ఇప్పుడు ఇంకొక అమ్మాయి
ఏ లంచం వేసుకొని పోతురు?
మేము ఆ టైం కాదండి.
ఆ టైం కాదు.
నిజం చెప్పారు, అందుకే వచ్చారు మీరు గల్లీలోకి. నాకు తెలుసు.
ఏ లంచ్?
ఇదేందో కొంచెం.
ఇప్పుడు నాకు.